కొద్ది రోజులుగా వాడి వేడిగా ఉన్న తెలంగాణ రాజకీయం మరో లెవెల్కు చేరుకుంది. సవాళ్లు ప్రతి సవాళ్లు, వ్యక్తిగత దూషణలకు దారితీయడంతో హైదరాబాద్లోని mla padi koushik reddy నివాసం దాడులతో అట్టుడికింది. ఎమ్మెల్యేలు arikapudi gandhi, కౌశిక్ రెడ్డిల మధ్య నిన్నటి నుంచి రాజుకుంటున్న మాటలు తాజాగా దాడులు చేసుకునే వరకు వెళ్ళింది. దమ్ముంటే తేల్చుకుందాం రా అని తొడలు కొట్టిన నాయకులు ఫీల్డ్లో కుస్తీకి సిద్ధపడడంతో మొత్తం సీన్ మారిపోయింది. వందల మంది కార్యకర్తలతో arikapudi gandhi నేరుగా ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్లి తర్వాత పరిస్థితి అదుపు తప్పింది. పోలీసులు అడ్డుకున్నా తోసుకుంటూ కౌశిక్ రెడ్డి ఇంట్లోకి దూసుకువెళ్లారు కార్యకర్తలు. కోడిగుడ్లు, రాళ్లు, టమాటాలు, చెప్పులతో దాడి చేసుకున్నారు. ఈ దాడిలో కౌశిక్ రెడ్డి ఇంటి కిటికీ అద్దాలు పగిలిపోయాయి. కాసేపు ఏం జరుగుతుందో అర్థం కాలేదు. పోలీసులు అతి కష్టం మీద పరిస్థితిని అదుపులోకి తెచ్చారు. ఉదయమే గాంధీకి ఇంటికి కౌశిక్ రెడ్డి వస్తానని చెప్పడంతో పోలీసులు ఫీల్డ్లో ఎంట్రీ ఇచ్చారు. కౌశిక్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేశారు. గాంధీ ఇంటికి భద్రత పెంచారు. సమయం మీరిన తర్వాత గాంధీనే కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్లడంతో రచ్చ రచ్చ అయింది. పోలీసులు కౌశిక్ రెడ్డి ఇంటి దగ్గర arikapudi gandhiని అదుపులోకి తీసుకుని అక్కడి నుంచి తరలించారు. విషయం తెలుసుకున్న బీఆర్ఎస్ నాయకులు పెద్ద సంఖ్యలో కౌశిక్ రెడ్డి ఇంటికి వచ్చారు. ఇది ప్రభుత్వం చేసిన దాడిగా ఆరోపించారు బీఆర్ఎస్ నేతలు. రైట్, ఈ ఘటనకు సంబంధించి మరింత సమాచారం స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి.
MLA Koushik Reddy నివాసానికి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చేరుకుంటున్నారు. మొదట పల్లా రాజేశ్వర రెడ్డి వచ్చారు, ఆ తర్వాత గ్రేటర్కి చెందిన ఎమ్మెల్యేలు వచ్చారు. ఇంకా ఇప్పుడే సీనియర్ నేత మాజీ మంత్రి harish rao కూడా చేరుకున్నారు. చూడొచ్చు మనం ఇక్కడికి బీఆర్ఎస్ కార్యకర్తలు కావచ్చు, నేతలు పెద్ద ఎత్తున చేరుకున్నారు. లోపలికి వస్తున్నటువంటి
బీఆర్ఎస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున నినాదాలు చేస్తున్నారు. పోలీసులకు కాంగ్రెస్ కార్యకర్తలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేస్తున్నటువంటి దృశ్యాలను అయితే చూడొచ్చు. కావాలని చెప్పేసి ఈ దాడి చేశారు, పోలీసులు దగ్గరుండి దాడి చేయించారు అని చెప్పేసి కూడా కౌశిక్ రెడ్డి ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి. harish rao ఇప్పుడే కౌశిక్ రెడ్డి నివాసం లోపలికి వెళ్తున్నారు. ఆయన్ని ఇప్పుడే చూడొచ్చు మనం. harish rao కూడా వచ్చారు, ఆయన కౌశిక్ రెడ్డిని ఆలింగనం చేస్తున్నారు. ఆ ఇంటిని కూడా పరిశీలిస్తున్నటువంటి దృశ్యాలు చూడొచ్చు. కాంగ్రెస్ వాళ్ళ దాడిలో ధ్వంసమైనటువంటి అద్దాలను కూడా harish rao పరిశీలిస్తా పరిశీలించే అవకాశం ఉంది. ఇప్పుడే ఆయన నివాసానికి చేరుకుని ఇక్కడ చేరుకున్నారు. ఆయనతో మాట్లాడుతున్నటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తా ఉంది. ఇక ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు కాంగ్రెస్ వాళ్ళని కావచ్చు, ఎమ్మెల్యే గాంధీని అదుపులేక చేయలేకపోయారు. కావాలని చెప్పేసి తమపై ఈ దాడి చేశారు అని చెప్పేసి కూడా కౌశిక్ రెడ్డి ఆరోపిస్తున్నారు. మరి కాసేపట్లో ఈ దాడికి సంబంధించినటువంటి సీసీ ఫుటేజ్ కూడా విడుదల చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక ఈ ఘటనకు సంబంధించి పోలీసుల వైఫల్యం కారణంగానే ఈ దాడి జరిగింది కాబట్టి ఈ ఘటనకు బాధ్యులైనటువంటి పోలీసులను సస్పెండ్ చేయాలి అంటే కూడా కౌశిక్ రెడ్డి డిమాండ్ చేస్తున్న కనిపిస్తా ఉంది. నివాసం లోపలికి వెళ్లారు harish rao పాటు ఎమ్మెల్యేలందరూ కూడా. కాసేపట్లో harish rao మీడియాతో కూడా మాట్లాడే అవకాశం కల్పిస్తా ఉంది. దాడికి సంబంధించి అన్ని వివరాలు కూడా కౌశిక్ రెడ్డితో మాట్లాడిన తర్వాత harish rao మీడియాతో మాట్లాడతారని చెప్పేసి తెలుస్తుంది. ఇక ఆ దాడి జరిగినటువంటి సంఘటనకు సంబంధించి ఆ అన్ని వివరాలు కూడా కౌశిక్ రెడ్డి harish రావుకి అయితే వివరిస్తున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఈ దాడిలో ధ్వంసమైనటువంటి అద్దాలు కావచ్చు, ఇంట్లో ఇప్పటికే హరీష్ కౌశిక్ రెడ్డికి సంబంధించి బంధువులు అనారోగ్యంతో ఉన్నారు, హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేశారు. ఆ వాళ్ళందరూ కూడా భయాందోళనకు గురయ్యారని చెప్పేసి చెప్తున్నారు. వాళ్ళని కూడా harish rao కావచ్చు ఎమ్మెల్యేలు పరామర్శించబోతున్నారు, వాళ్ళకు కూడా ధైర్యం చెప్పబోతున్నారు. ఇంకా తర్వాత ఆయన బయటకు వచ్చి మీడియాతో కూడా మాట్లాడే అవకాశం ఉంది. ఇంకా ఈ దాడి కావాలని చెప్పేసి చేశారని చెప్పేసి బీజేపీ నేతలు ఆరోపిస్తున్నారు. ఈ దాడికి కారకులైనటువంటి పోలీసులపై చర్యలు తీసుకునేంత వరకు కూడా తాము ఉద్యమం చేస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇక ఈ దాడికి సంబంధించి పెద్ద ఎత్తున ఇక్కడికి కాంగ్రెస్ కార్యకర్తలు చేరుకోవడం, వాళ్ళని అదుపులోకి చేయడం కూడా కష్టంగా మారింది. ఆ పోలీసులు వాళ్ళని అడ్డుకునే క్రమంలోనే కొంతమంది ఇంట్లోకి కూడా దూసుకెళ్లారు. ఇక్కడ ఉన్నటువంటి అద్దాలను అన్నింటి కూడా ధ్వంసం చేసినటువంటి పరిస్థితి. ఇక ఇక్కడికి వచ్చినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలను కావచ్చు, అదేవిధంగా ఎమ్మెల్యే గాంధీని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. గాంధీ నార్సింగ్ పిఎస్ కి తరలించినట్టు తెలుస్తా ఉంది. ఇక మిగతా కార్యకర్తలను కూడా వివిధ పోలీస్ స్టేషన్లకైతే తరలించారు. ఈ దాడికి సంబంధించి మరి పోలీసులు కూడా కౌశిక్ రెడ్డి ఫిర్యాదు చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. పోలీసులు దీనికి సంబంధించి ఎటువంటి చర్యలు తీసుకుంటారనేది చూడాలి. బీఆర్ఎస్ నేతలు డీజీపీని కూడా కలుస్తారని చెప్పేసి తెలుస్తుంది. దాడికి సంబంధించినటువంటి సీసీ ఫుటేజ్ వివరాలన్నింటిని కూడా డీజీపీకి ఇచ్చి బాధ్యులపై చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి డిమాండ్ చేసే సిచ్యువేషన్ అయితే ఉంది. ఇక ఆ దాడికి సంబంధించి అంటే ఎలా జరిగింది, ఎంతమంది వచ్చారు, ఒకసారి అప్పుడు ఇక్కడ ఎవరెవరు ఉన్నారన్న వివరాలన్నీ కూడా harish rao కౌశిక్ రెడ్డి వివరిస్తా ఉన్నారు. లోపలికి వెళ్ళి వాళ్ళందరూ వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా harish rao ధైర్యం చెప్పే ధైర్యం చెప్తా ఉన్నారు. మరోవైపు ఆ దాడికి సంబంధించినటువంటి వివరాలు కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక మరి కాసేపట్లోనే harish rao ఈ దాడికి సంబంధించి అన్ని వివరాలు కూడా మాట్లాడే అవకాశం ఉంది. రేపు ఇంతకుముందు చెప్పినట్టుగా కౌశిక్ రెడ్డి రేపు గాంధీ ఇంటికి వెళ్తారా లేదా, దాన్ని ఏంటి అనేది కూడా చూడాల్సి ఉంది. రేపు మేడ్చల్ జిల్లా సంబంధించినటువంటి నేతలతో కలిసి గాంధీ ఇంటికి వెళ్తామని చెప్పేసి చెప్తున్నారు. రేపు కూడా ఒకవేళ వెళ్ళాలని ప్రయత్నిస్తే మాత్రం ఇటువంటి పరిస్థితులే ఉండే అవకాశం ఉంది. Soujanya.
Right, thank you Sunil.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ,
వ్యక్తిగత దూషణలకు దారితీయడంతో హైదరాబాద్లోని mla padi koushik reddy నివాసం దాడులతో అట్టుడికిపోయింది. ఎమ్మెల్యేలు arikapudi gandhi, కౌశిక్ రెడ్డిల మధ్య నిన్నటి నుంచి రాసుకుంటున్న మాటలు తాజాగా దాడులు చేసుకునే వరకు వెళ్ళింది. దమ్ముంటే తేల్చుకుందాం రా అని తొడలు కొట్టిన నాయకులు ఫీల్డ్లోకి కుస్తీకి సిద్ధపడటంతో మొత్తం సీన్ మారిపోయింది. వందల మంది కార్యకర్తలతో arikapudi gandhi నేరుగా ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్లిన తర్వాత పరిస్థితి అదుపు తప్పింది. పోలీసులు అడ్డుకున్నా తోసుకుంటూ కౌశిక్ రెడ్డి ఇంట్లోకి దూసుకువెళ్లారు కార్యకర్తలు. కోడిగుడ్లు, రాళ్లు, టమాటాలు, చెప్పులతో దాడి చేసుకున్నారు. ఈ దాడిలో కౌశిక్ రెడ్డి ఇంటి కిటికీ అద్దాలు పగిలిపోయాయి. కాసేపు ఏం జరుగుతుందో అర్థం కాలేదు. పోలీసులు అతి కష్టం మీద పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారు.
జై తెలంగాణ, జై తెలంగాణ.
ఉదయమే గాంధీకి ఇంటికి కౌశిక్ రెడ్డి వస్తానని చెప్పడంతో పోలీసులు ఫీల్డ్లోకి ఎంట్రీ ఇచ్చారు. కౌశిక్ రెడ్డిని హౌస్ అరెస్టు చేశారు. గాంధీ ఇంటికి భద్రత పెంచారు. సమయం మీరిన తర్వాత గాంధీనే కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్లడంతో రచ్చ రచ్చ అయింది. పోలీసులు కౌశిక్ రెడ్డి ఇంటి దగ్గర arikapudi gandhiని అదుపులోకి తీసుకుని అక్కడి నుంచి తరలించారు. విషయం తెలుసుకున్న బీఆర్ఎస్ నాయకులు పెద్ద సంఖ్యలో కౌశిక్ రెడ్డి ఇంటికి వచ్చారు. ఇది ప్రభుత్వం చేసిన దాడిగా ఆరోపిస్తున్నారు బీఆర్ఎస్ నేతలు. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. రాజు, చెప్పండి.
Assembly public audit committee P A C కమిటీకి సంబంధించిన చైర్మన్ పదవి అనేది బీఆర్ఎస్ కాంగ్రెస్ వర్సెస్ గా మారినటువంటి పరిస్థితి ఉంది. నిన్న మూడు రోజులు రెండు రోజుల క్రితం రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీ కమిటీలు ప్రకటించిన నేపథ్యంలో, స్పీకర్ అసెంబ్లీ కమిటీలు ప్రకటించిన నేపథ్యంలో అందులో ప్రధానంగా పిఎస్సి కమిటీ చైర్మన్ గా arikapudi gandhiని శాసన శేర్లింగంపల్లి శాసనసభ్యుల్ని కేటాయించడం జరిగింది. అయితే ఆయన రెండు వేల ఇరవై మూడు జరిగిన ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచినప్పటికీ కూడా ఆయన ఇటీవలి కాలంలో ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. కాంగ్రెస్ పార్టీలో చేరి తాను కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేను తనకు అని చెప్పి చెప్పడమే కాకుండా ఇతర పార్టీలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ కండువాలు కప్పి ఆహ్వానిస్తున్నటువంటి అనేకమైన సన్నివేశాలు కూడా జరుగుతా ఉన్న నేపథ్యంలో పిఎస్సి కమిటీ అనేది రాజ్యాంగబద్ధంగా ఆ ప్రధాన ప్రతిపక్షానికి సంబంధించినటువంటి శాసనసభ్యుల్లో సీనియర్ ఎవరుంటే వారికి ఇవ్వాలనేది ఒక ఆనవాయితీగా వస్తున్నటువంటి విధానం. ఆ విధానానికి చెక్ పెడుతూ ఇప్పుడున్నటువంటి స్పీకర్ ఆరికెపూడి గాంధీకి కేటాయించారు. టెక్నికల్ గా arikapudi gandhi అసెంబ్లీ రికార్డుల్లో బీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యుడిగానే ఉంటారు. కానీ ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి విషయం అందరికీ తెలిసినటువంటి విషయమే. సో ఈ నేపథ్యంలోనే తమకు పిఎస్సి కమిటీ చైర్మన్ గా కమిటీ నామినేట్ చేయాలంటే harish rao లేదా గంగుల కమలాకర్ లేదా వేముల ప్రశాంత్ రెడ్డిలో ఎవరో ఒకరిని ఎన్నుకోవాలని చెప్పేసి వాళ్ళ ముగ్గురులో ఎవరికి ఇచ్చినా మాకు అభ్యంతరం లేదని బీఆర్ఎస్ పార్టీ నుంచి స్పీకర్ కు ఒక లేఖ కూడా ఇవ్వడం జరిగింది. సో అయినప్పటికీ కూడా ఆ మూడు పేర్లను పక్క కాదని చెప్పేసి arikapudi gandhiకి ఇవ్వడం జరిగింది. అక్కడి నుంచి మొదలైనటువంటి ఈ వివాదం ఈ రోజు ఈ రెండు పార్టీలకు సంబంధించినటువంటి రాష్ట్ర స్థాయి అంశంగా మారినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ఉదయం నుంచి కూడా పదకొండు గంటలకి తాను పాడి కౌశిక్ రెడ్డి arikapudi gandhi ఇంటికి వెళ్తాను, వెళ్ళి బీఆర్ఎస్ పార్టీ జెండా కప్తాను, వాళ్ళ ఇంటి పైన జెండా ఎగరేస్తానని చెప్పేసి ఏదైతే సవాల్ విసిరాడో ఆ సవాల్ ప్రతి సవాలుగా arikapudi gandhi కూడా తను పదకొండు గంటలకు రాకపోతే పన్నెండు గంటలకు నేను పాడి కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్తాను, వెళ్ళి అక్కడ ఆయన సంగతి చూసుకుంటానని చెప్పేసి కూడా బెదిరించడం జరిగింది. సో పాడి కౌశిక్ రెడ్డి బయటికి వెళ్లకుండా పోలీసులు హౌస్ అరెస్ట్ కు పాల్పడితే arikapudi gandhiని మాత్రం ఆ కూకట్పల్లిలో ఉన్నటువంటి తన ఇంటి నుంచి ఇక్కడ వరకు వచ్చేలాగా అనుమతి ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత కార్యకర్తలు అనుచరులతో వచ్చినటువంటి arikapudi gandhi అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల మధ్య తీవ్ర వివాదం వాగ్వివాదం చోటు చేసుకుంది. చోటు చేసుకున్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు అరిక పాడి కౌశిక్ రెడ్డి ఇంటి పైన కోడిగుడ్లు, రాళ్లు ఇవన్నీ విసరడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఇల్లు పాక్షికంగా అద్దాలన్నీ కూడా ధ్వంసమయ్యాయి. మొత్తంగా ఒక గందరగోళ పరిస్థితి. తర్వాత పోలీసులు ఎంట్రీ ఇచ్చిన తర్వాత పోలీసులు arikapudi gandhiని అరెస్ట్ చేసిన అరెస్ట్ చేయడంతో కాస్త వివాదం సద్దుమణిగింది. ఆ తర్వాత మీడియా మీద మీడియా పరంగా ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటా ఉన్నారు. సో పాడి కౌశిక్ రెడ్డి దగ్గర నెలకొన్నటువంటి ఈ వాతావరణం ఇవన్నీ కూడా చల్లారాలంటే ఇప్పుడు harish rao కూడా వాళ్ళ ఇంటికి చేరుకోవడం జరిగింది. వేముల ప్రశాంత్ రెడ్డితో పాటు ఇతర బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి మాజీ శాసనసభ్యులందరూ, మాజీ మంత్రులంతా కూడా వాళ్ళు పాడి కౌశిక్ రెడ్డి ఇంటికి చేరుతా ఉన్నారు. పాడి కౌశిక్ రెడ్డిని కూడా అరెస్ట్ చేయాలని చెప్పేసి కూడా పోలీసులు భావిస్తున్నట్టుగా సమాచారం. ఎందుకంటే ఈ వివాదం కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేయకపోతే ఈ మరింత ముదిరేటువంటి అవకాశం కూడా ఉంది. ఆయన మీడియా సమావేశం ద్వారా కూడా కాంగ్రెస్ పార్టీ పైన తీవ్ర విమర్శలు చేస్తున్నారు, అటు రేవంత్ రెడ్డి పైన కూడా అని చెప్పేసి కూడా ఆ కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. మహేష్ గౌడ్ పిసిసి అధ్యక్షుడు హోదాలో కొద్దిసేపటి క్రితం ఆయన కూడా ఢిల్లీలో ఆ స్పందించారు. దీనికి సంబంధించి అది పార్టీ పరంగా కాకుండా ప్రభుత్వం విధి విధానాల ప్రకారమే పిఎస్సి కమిటీ చైర్మన్ గా arikapudi gandhiని ప్రకటించారని చెప్పేసి ఆయన కూడా అక్కడ స్పందించారు. రేవంత్ రెడ్డి కూడా ఢిల్లీలో ఉన్నటువంటి నేపథ్యంలో అక్కడ జరుగుతున్నటువంటి పరిణామం, ఇక్కడ జరుగుతున్న పరిణామాలను వాళ్ళు కూడా గమనిస్తా ఉన్నారు. సో మొత్తంగా ఈ వివాదానికి చెక్ పెట్టాలంటే పాడి కౌశిక్ రెడ్డి కూడా అదుపులో తీసుకోవాలని పోలీసులు భావిస్తున్నప్పటికీ కూడా ఇది ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కూడా అక్కడి నుంచి వెళ్లిపోయారు. కాబట్టి harish rao, అదేవిధంగా కేటీఆర్ వీళ్ళందరూ కూడా ట్విట్టర్ లో స్పందించారు. కొద్దిసేపటి క్రితం మీడియా ప్రకటనలు చేయడం జరిగింది.
ఇప్పుడైతే harish rao పాడి కౌశిక్ రెడ్డి ఇంటికి కొద్దిసేపటి క్రితం ఒక పదిహేను నిమిషాల క్రితం చేరుకున్నారు. తర్వాత వేముల ప్రశాంత్ రెడ్డి కూడా చేరుకోవడం జరుగుతా ఉంది మరి కాసేపట్లో. సో ఇలా ముఖ్యమైన కార్యకర్తలు, నేతలందరూ కూడా వాళ్ళ ఇంటికి వస్తున్నారు. కౌశిక్ రెడ్డికి సంఘీభావంగా మద్దతుగా నిలబడేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. తర్వాత ఎటువంటి స్టేట్మెంట్ ఇస్తారు పార్టీకి అని చెప్పేసి కూడా చూస్తున్నారు. అయితే ఈ అన్ని అక్కడ బొటానికల్ గార్డెన్ దగ్గర ఉన్నటువంటి ఈ ప్రాంతంలో కౌశిక్ రెడ్డి ఇంటి దగ్గర ఈ సంఘటన జరుగుతుంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మహిళా కార్యకర్తలందరూ కూడా తెలంగాణ భవన్ దగ్గర వద్ద నిరసన తెలపాలని చెప్పేసి ఒక ఆలోచన చేసిన నేపథ్యంలో అటు పోలీసులు కూడా అలర్ట్ అయ్యి తెలంగాణ భవన్ వద్ద మోహరించారు. ఎవరు కూడా పార్టీ ఆ కార్యాలయం మీద దాడి చేయకుండా చూసేటువంటి బాధ్యతను తీసుకొని పోలీసులు అక్కడ ఎవరికి రానియకుండా చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
అంటే ఈ దాడికి సంబంధించి బీఆర్ఎస్ నేతలు డీజీపీని కలిసినట్టు తెలుస్తుంది. మరి ఆయన ఏమన్నారు, దానికి సంబంధించి అప్డేట్స్ ఏంటి రాజు?
డీజీపీకి సంబంధించి కూడా ఫిర్యాదు చేయాలని చెప్పేసి వాళ్ళు నిర్ణయించుకున్నారు. ఇప్పుడు harish rao పాడి కౌశిక్ రెడ్డి ఇంటికి వచ్చాడు కాబట్టి అక్కడ మాట్లాడిన తర్వాత పూర్తి స్థాయి నిర్ణయం తీసుకొని పార్టీ పరంగా డీజీపీకి ఫిర్యాదు చేసి arikapudi gandhiతో పాటు తన ఇంటిపైన జరిగిన దాడి, అదేవిధంగా తనకు కూడా రక్షణ కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా వాళ్ళు భావిస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. కాబట్టి దీనికి సంబంధించి డీజీపీ అపాయింట్మెంట్ కోరడం జరిగింది. దానిపైన ఇంకా మరి కాసేపట్లో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది Soujanya.
Right, thank you Raju.